Hi friends, welcome to MLA Varanasi Surya. ఎక్కడో తేడా కొడుతోంది. కళ్యాణ్ దిలీప్ సుంకర గారిని కలిసే ప్రాసెస్లో నా మైండ్ అంటే నా మనసు నా మాట వినడం లేదు. వద్దు సూర్య, తనని కలిసే ప్రాసెస్ పెట్టుకోకు, యమా డేంజరస్ సిచ్యువేషన్స్ అవి, వద్దు అని చెప్పేసి నా మనసు నాకే చెప్తోంది. సో ఎందుకో ఏంటో కళ్యాణ్ దిలీప్ సుంకర గారిని నేను కలవాలని అనుకోవడం లేదు. సో ఎందుకు అంటే నా మనసు నాకు ఏం చెప్తుందంటే, ఎంత గ్రౌండ్ వర్క్ ఉన్నా, గ్రౌండ్ రియాలిటీ ఉన్నా, ఏమున్నా సరే 10 సంవత్సరాలు సుదీర్ఘంగా జనసేన కోసం వర్క్ చేసిన ఒక మనిషి మినిమం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, ఈ మాట నేను వాడాల్సి వస్తుంది, ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఎలక్షన్స్కి ముందు జగన్ను ఓడించాలంటే ఆపోజిట్ జగనే అయి ఉండాలి, లేకపోతే పైనుంచి దేవుడే దిగి రావాలని చెప్పేసి ఒక పెద్ద స్టేట్మెంట్ పాస్ చేశారు. జనసేనకి హార్డ్ కోర్ ఒక ఫ్యాన్ ఉండి, తను జనసేన కోసం విపరీతంగా సపోర్ట్ చేస్తూ ఉండి, ఎలక్షన్స్కి ముందు ఒక మాట అంటే, అలాంటి మాటలంటే నిజంగా ఇంకోరైతే విస్తుపోయేవాళ్ళు. అంత పెద్ద మాట అనేశారు. సో దాన్ని నేను ఎందుకన్నాను అని కవర్ చేసుకోవడానికి 100 చెప్పొచ్చు, కానీ ఆ టైంలో తను ఆ మాట అనడం అనేది నిజంగా జన సైనికుల గుండెలు పగిలిపోయాయి. ఆ మెసేజ్లే నాకు అన్నీ వస్తూ ఉన్నాయి. సో ఆ టైంలో దిలీప్ సుంకర గారు అంటే నా వర్షన్ ఏంటంటే, ఖచ్చితంగా ఏదో అమ్ముడు పోతే తప్ప ఆ మాటలు రావు. వాస్తవం అది కదా, కరెక్టే కదా, అలాంటి ఎన్విరాన్మెంట్ ఉంది కదా ఆ టైంలో అంటే సైలెంట్గా ఉండు. అవును, అలాంటి ఎన్విరాన్మెంట్ మీకు అనిపించింది, సైలెంట్గా ఉండొచ్చు కదా. ప్లానింగ్స్ అన్నీ పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటున్నారు. నిజంగా ఒక నికార్స్ అయిన జనసైనికుడు అయితే సైలెంట్గా ఉండాల్సింది. అంత పెద్ద స్టేట్మెంట్లు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? సో ఈ వివరణ నాకు నేనేగానే ఇచ్చుకున్న వివరణతో కళ్యాణ్ దిలీప్ సుంకర్ గారిని నేను కలవాలని అనుకోవడం లేదు. కానీ ఒక జన సైనికుడిగా నేను కోరేది ఏంటంటే, నిజంగా మీకు చాలా పెద్ద నాలెడ్జ్ ఉందని చెప్పేసి మీకు మీరు ఫీల్ అవుతూ ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీ మాటలను బట్టి అసలు ప్రపంచంలో నాకంటే తోపు ఎవడు లేడు అనే ఫీల్లో మీరు ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇది ఫస్ట్ పాయింట్. ఈ వ్యవహారంలో జనసేనకు సపోర్ట్ ఇస్తే ఇవ్వండి, లేకపోతే సైలెంట్గా ఉండండి. ఈ వర్షం ఇలా ఉండాల్సింది మీరు ఎలక్షన్ టైంలో. ఆల్ ఆఫ్ సడన్ ఎవరి పర్మిషన్ లేకుండా, ఏదీ లేకుండా ఒక్కసారిగా అలా బ్లాస్ట్ అయిపోయి సో టోటల్ జనసేన పార్టీని దెబ్బతీయాలనే, ఒక జన సైనికుడిగా కడుపు ముండి అడుగుతున్నాను దిలీప్ సుంకర గారు. రైట్, ఏదేమైనా కూడా ఇది ఒక వర్షన్ అయితే, జనసేన పాయింట్ ఆఫ్ నుంచి ఈ వర్షన్ అయితే, రెండో వర్షన్ వచ్చేసి రీసెంట్గా ఆ లావణ్య రాజు తరుణ్ కేసు ఎత్తుకున్నాడు ఆయన. అరే పిచ్చోళ్ళారా, క్లియర్గా జనాలు క్లియర్గా అర్థమవుతోంది, ఆ అమ్మాయి డ్రగ్ ఎడిక్ట్, బాగా దారుణంగా ఆ ఇంటిని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేస్తోంది. ఆ అమ్మాయి అమాయకురాల, క్లియర్గా అందరికి జనాలందరికీ తెలిసిపోతుంది. అన్ని వాయిస్ రికార్డులు బయటకు వచ్చేసే అంత కథ జరుగుతోంది. ఆ అమ్మాయి బండబూతులు ఇవన్నీ ఇంత జరుగుతూ ఉంటే, ఇంత రచ్చ జరుగుతూ ఉంటే ఆ అమ్మాయికి ఫేవర్గా దిలీప్ సుంకర గారు కేసు తీసుకోవడం ఒకటి, దీనికి వంతపాడుతూ ఆ దేశ్ముఖోడు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నిజంగా నాకు తెలిసి ఉన్న పరువు అంతా పోగొట్టుకుంటున్నారు. ఈ రెండు కారణాల వల్ల నేను దిలీప్ సుంకర గారిని కలవదలుచుకోలేదు, కలవాలని అనుకోవడం లేదు, నాకు అవసరం లేదు. ఎందుకంటే మాలాంటి జన సైనికులు ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్ని ఢీకొట్టే మగాడు మరలా పుట్టడు. అఫ్కోర్స్ వీళ్ళు ఈ వీడియోలు చూసి నా మీద రైజ్ అవ్వచ్చు, ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఒకటే చెప్తున్నా, దిలీప్ సుంకర గారికి, దేశ్ముఖ్ అనే ఒక తమ్ముడికి నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే, మీరు జనసేనలో ఉండి ఇలాంటి లత్కోర్ వ్యవహారాలు చేస్తే నాలాంటి జన సైనికులు ఊరుకోరు. కథలు మారే నాన్న. ఇప్పుడు జన సైనికులు విపరీతంగా స్ట్రాంగ్ అవుతున్నారు. నికార్సైన జన సైనికులు, నాలాంటి నికార్సైన జన సైనికులు జనసేనలో ఉన్నారు. పూటకోమాట మాట్లాడే వ్యవహారాలు ఇక్కడ ఉండవు. మిమ్మల్ని కూడా నేను కలవాలని అనుకున్నది ఏంటంటే మీ వర్షన్ తెలుసుకోవాలి. వర్షన్ తెలుసుకోవాల్సిన అవసరమే లేకుండా మీరు పబ్లిక్లో ఇంత పత్యాపారం చేస్తున్నారు. దేనికి సంకేతం ఇదంతా? నిజంగా దేనికి సంకేతం? మీ వర్షన్ తీసుకున్నాము, ఓకే, జనసేన వైపు నుంచి మీ వర్షన్ తీసుకున్నాము, ఏం చెప్తారు? అలాంటి టైంలో నాకు ఎవరు స్పేస్ ఇవ్వలేదు, స్పేస్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? నువ్వు ఏదైనా ఆశిస్తున్నావు అంటే జనసేనలో ఉండాల్సిన అవసరం లేదు కదా. జనాల కోసం పనిచేసే పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఆశించడం ఏంటి? ఎమ్మెల్యే టికెట్లు ఇవన్నీ ఆశించేనా మీరు చేసింది 10 సంవత్సరాలు? నేను చెప్తున్నాను ఇక్కడ, నేను కూడా ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నాను, కానీ జనసేన నుంచి కాదు. కమింగ్ ఎలక్షన్స్లో 100కు 100% నేను పోటీ చేస్తున్నాను. కానీ జనసేన పరిస్థితులు, అక్కడ సిచ్యువేషన్స్ ఏవైనా కూటమిలో ఉండి ఆ లెక్కలు ఆ వ్యవహారాల్లో జనసేన నుంచి నాకు ఆఫర్ లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. నన్ను ఎవరిని ఆపుతారా? లేదు కదా. జనసేన కోసమే పని చేస్తాను, ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తాను.
సో నా జన సైనికులు వీర మహిళలు ఉన్నంత వరకు నేను నా జర్నీ చేస్తుంటాను. అది ఏదైనా కావచ్చు, ఓటమైనా గెలుపైనా నా జర్నీ ముందుకు వెళ్తూనే ఉంటుంది. జనసేన కోసమే నేను పనిచేస్తాను. ఇది ఒక నికార్సైన జన సైనికుడు మాట్లాడే మాటలు. జనసేన నుంచి నేను ఏది ఎక్స్పెక్ట్ చేయట్లేదు, అందువల్లే జనసేనలోకి నేను రావడం లేదు. జనసేన బయట ఉండి కలుపు మొక్కల్ని ఏరుతున్నాను. ఆ కలుపు మొక్కల్ని ఏరే ప్రాసెస్లో నేను మీలాంటి జన సైనికులు ఎవరైనా కూడా ఉండి ఏదైనా పొరపాటుగా అనుకుని ఉంటే వాళ్ళ వివరణ తీసుకుంటే ఏమో దాంట్లో మంచి వాళ్ళు కూడా ఉండొచ్చు, ఉండి జనసేన పార్టీకి ఇంకా సపోర్ట్ అవుతారనే ప్రాసెస్లో నేను మిమ్మల్ని కమ్యూనికేషన్ తీసుకోవడం జరిగింది. మీరే నాకు మెసేజ్ చేయడం జరిగింది. సో ఆ దేశ్ముఖ్ కూడా నేను క్లియర్గా స్పెషల్ వీడియో ఇవ్వడానికి రీజన్ అదే. సో తనేమో మీకు సపోర్ట్ చేయడం, మీరేమో పబ్లిక్లో రచ్చరచ్చ చేసి ఉన్న కాస్త క్రెడిబిలిటీ పోగొట్టుకొని మీరు ఏం చేస్తున్నారో మీకే అర్థం కాకుండా మీరు ట్రావెల్ అవుతున్నారు. My dear Dilip Sunkara గారు, మాకైతే నచ్చడం లేదు. మాకు మీ సేవలు అవసరం లేదు, మాకు మీ సేవలు అవసరం లేదు. సో పాజిటివ్గా మెసేజ్లు పెట్టిన ఫ్యామిలీ మెంబర్స్, దిలీప్ సుంకర గారు ఉంటే బాగుంటుంది అని మెసేజ్ పెట్టిన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా వివరణ క్లియర్గా ఉందనుకుంటున్నాను. ఎందుకంటే ఒక నికార్సైన జన సైనికుడు బిఫోర్ ఎలక్షన్స్ ముందు ఖచ్చితంగా అలా చేయడు. ఇన్ కేస్ ఆ ఐడియా తనకు నచ్చకపోతే సైలెంట్గా ఉండాలి. పబ్లిక్గా అగనెస్ట్ పార్టీకి అంతగా ఫేవర్ చేయాల్సిన అవసరం లేదు. ఇది మరలా క్లారిటీ ఇస్తున్నాను, ఇదే మీరు సైలెంట్గా ఉండాల్సింది. కానీ ఆ టైంలో సైలెంట్గా ఉండలేదు, ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోయారు. ఏం జరిగింది? ఒక కల్మషం లేని మనిషిని ఢీకొట్టడం కష్టం డార్లింగ్స్. మీరు ఏవేవో అనుకుంటున్నారు చాలా తెలివైన వాళ్ళమని చెప్పేసి, కష్టం. దాని తర్వాత ఇప్పుడు ఈ లావణ్య రాజధాని కేసు నెత్తికేసుకునేసి మీకు ఉన్న పరువు కాస్త పోగొట్టుకున్నారు. ఆ చెత్తలోకి ఆ కూపంలోకి నేను రాదలుచుకోలేదు. మేము క్లియర్గా స్వచ్ఛమైన జన సైనికులం. నా పేరు Varanasi Surya, I'm from MLA Varanasi Surya, I'm from Janasena. Thank you so much Dilip Shankar గారు. మిమ్మల్ని నేను కలవాలని అనుకోవడం లేదు. Thank you and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.